ఫ్రెండ్స్ ఇక చూడండి, మేము అయితే ఇగ చెట్ల మొదటైతే ఇక వీక్కుంటూ ఇగో ఈ మధ్యలో కుప్పలు అయితే అట్లనే ఉంచినాం. ఈ ఉంచడం వల్ల ఇగో చెట్లు కొంచెం చెట్ల మొదట వీకడం వల్ల చెట్లు అయితే కొంచెం ఫ్రీ అయినాయి. మేము ఈ గడ్డి కుప్పలు కాదనుకున్నాం కానీ ఈ చేను మాకు అవుతుందో కాదనుకున్నాం. ఇక మొత్తానికి అయితే ఇగో నడి మధ్యలో అయితే గడ్డి మందు అయితే కొడుతున్నాం. ఆ గడ్డి మంది ఒకసారి మీకు ఫోటోలు అయితే చూపిస్తాను. అట్లా వచ్చేది మా బ్రదర్ అయితే ఇప్పుడు గడ్డి మందు కొడుతున్నాడు. ఇగో ఇటు ఈ సాలు ఇటు ఈ సాలు మొత్తం ఇగో చెట్ల మొదట అయితే సాఫ్ చేసినాం. చెట్ల మొదట సాఫ్ చేసి ఇట్లా నడిమిట్లా గడ్డి మందు కొడుతున్నాం. ఈ గడ్డి మందు మనం చెట్ల మీద పడకుండా ఎఫెక్ట్ కాకుండా అయితే కొడుతున్నాం. ఇలా కొట్టడం వల్ల మనకు కూలీల ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. కూలీల ఖర్చు తగ్గుతుంది. ప్లస్ మనకు గడ్డి మందు ఎంత అంటే సేమ్ ఒక ఇద్దరు కూలీలు పెట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుందో అంతే ఖర్చు అవుతుంది. ఇలా చూసి మీరు చూడవచ్చు ఇంతకుముందు ఎంత గడ్డినదో. ఆ గడ్డిని చూస్తే మాకు అబ్బా అని భయం అయ్యేది. బయట వాళ్ళు ఎందుకు ఇక మేమే వస్తాం అనుకున్నాం. ఇక ఇక్కడ వాన పడుట్లో మాకు కొంచెం ఈ గడ్డి చెట్ల పంట వీకనికి కొంచెం సాఫ్ అయింది. ఇది సాఫ్ కావడం వల్ల మేము చాలా ఈజీగా అయితే చెట్ల మొదట అయితే ఇక వీకాము. ఒకసారి చూడండి, చెట్లు అయితే ఎంత నీట్గా ఊపిస్తున్నాయి ఒకసారి చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా చెట్ల మొదట మనం గడ్డి వీకడం వల్ల చెట్లు ఎంత ఫ్రీగా ఊగుతున్నాయో, డ్యాన్సింగ్ అయితే చేస్తున్నాయి. మనకు చెట్లు కూడా చాలా ఫ్రీగా అవుతున్నాయి. అందుకే మనం చెట్ల మొదట గడ్డి వీకేసి ఇట్లా సాళ్ళ మధ్యలో ఉంచి పంప్ అయితే పెట్టి కొట్టాము. ఈ గడ్డి మందు కొట్టడం వల్ల చెట్లు కూడా చాలా ఫ్రీగానే ఉంటాయి. తర్వాత మనం దీనికి యూరియా చల్లుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మా బ్రదర్ అయితే ఉన్నాము. ఇద్దరం కలిసి ఇక ఈ కంది చేనులో గడ్డి మందు కొట్టడానికి అయితే వచ్చాము. ఈ గడ్డి మందు నానబోసి పంపుకు కొంచెం పంపుకు కొంచెం అయితే కలుపుకుంటూ అయితే ఈ మందునైతే కలుపుకుంటూ మేము గడ్డి మందు అయితే కొట్టాము ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి ఎలా కొట్టామన్నది. ఈ కంది చేనులో మనం కొట్టడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఈ కంది చెట్ల మీద గడ్డి మందు అయితే పడకుండా కొట్టాలి. ఎందుకంటే మందు పడితే చెట్టు అనేది చనిపోతుంది. మనం ఈ కంది చెట్లలో మధ్యలోనే గడ్డి మీదనే కొట్టాలి, పైన కంది చెట్ల పైన పడకూడదు. ఇలా పడడం వల్ల కంది చెట్లు అనేది చనిపోతాయి. మనం అదేవిధంగా కంది చెట్ల మీద కాకుండా ఓన్లీ గడ్డి మీదనే పడేటట్టు స్లోగా పెట్టుకొని పంపు అయితే కొట్టాలి. అలా కొట్టడం వల్ల గడ్డి అనేది చనిపోతుంది. చనిపోవడం వల్ల మనకు ఈజీగా అయితే గడ్డి అయితే పూర్తి అయిపోతుంది. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది. మనం చెట్ల మొదట గడ్డి వీకినాం. గడ్డి వీకటానికి చెట్లు అనేవి చాలా ఫ్రీగా ఉన్నాయి. గడ్డి వీకి మనం సాలాల గడ్డి మందు కొట్టుకున్నాం. ఈ గడ్డి మందు కొట్టుకునడం వల్ల ఈ కుప్పలు చూడండి, మనకు కుప్పలు కూడా ఎండిపోయినాయి. మనం అప్పుడు కూలీల ఖర్చు తగ్గించుకోవడానికి గడ్డి మందు అయితే కొట్టినాం. అప్పుడు మేము 2 రోజులు వచ్చి అప్పుడు మేము మీరు చేను చూడవచ్చు ఎంత బాగా ఉండే, విపరీతంగా ఉండే గడ్డి. ఇప్పుడు ఇగో చూడు, ఈ సాల మధ్యలో మనం గడ్డి మందు కొట్టడాలు గడ్డి మొత్తం చనిపోయింది. ఇగో చెట్లు చూడు చాలా ఫ్రీగా ఊగుతున్నాయి ఇప్పుడు, చాలా అంటే చాలా ఈజీగా ఉన్నాయి. ఇగో ఈ మనం చెట్ల మొదట గడ్డి వీకి ఇచ్చినాం. ఇగో ఈ చాలా మధ్యలో మనకు ఇటు నాగళ్ళు కానీ ఆవులు ఇట్లా ఎద్దులు మనకి ఇటు దున్ననికి రావు, ట్రాక్టర్ కూడా రాదు మనకు. కాబట్టి మనం ఇలా గడ్డి మందు కొట్టుకున్నాం కాబట్టి కూలీల ఖర్చు తగ్గుతుంది. కూలీల ఖర్చు తగ్గడం వల్ల మనకు చెట్లు కూడా చాలా ఈజీగా పెరుగుతాయి. మనకి గడ్డి లేకపోవడం వల్ల చెట్లు కూడా మంచిగా ఈజీగా పెరుగుతాయి, మనకు కాపు కూడా చాలా బాగా వస్తుంది. మనం ఇలా గడ్డి మందు కొట్టుకోవడం వల్ల ఈ చెట్ల మీద పడకుండా మనం గడ్డి మందు కొట్టుకున్నాం. మనకు ఓన్లీ గడ్డి ఒకటే చచ్చిపోయింది.